September రెండు వేల ఇరవై ఐదు Meena Rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకి ఏ విధంగా ఉంటుంది, ప్రేమ అంటే లవ్లో ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగులు, గవర్నమెంట్ ఉద్యోగులు, వ్యాపారస్తులకి, వృద్ధులకి, గృహిణులకి, న్యాయ సంబంధమైన విషయాలు, ఆరోగ్యము, సినీ కళాకారులకి, అదేవిధంగా ఆర్థిక స్థితి, చివరి రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? నో డౌట్ విద్యార్థులకు ఎక్సలెంట్గా ఉంటుందండి. డిగ్రీ స్థాయి విద్య సూపర్. కాకపోతే పీజీ లాంటి విద్య, హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్న విద్యార్థులకి అష్టమాధిపతి శుక్రుడు ఐదవ స్థానంలో ఉన్నారు. కాబట్టి కొంత ఎంటర్టైన్మెంట్ కావచ్చు, కళల పరంగా అంటే ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, ఫేస్బుక్ ఇట్లాంటి కొన్ని కొన్ని ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో కొద్దిగా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే చంద్రరాశి శుక్రుడు ఉన్నది పద్నాలుగు వరకు, కళ్ళ కారకుడు శుక్రచంద్రులే, అష్టమాధిపతి అయ్యి ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఎక్కువగా టైం స్పెండ్ చేయడం. సో విద్యార్థులు, స్టూడెంట్స్ ఏంటంటే ఎక్కువ ఒక్కసారి మొబైల్ చూసాము, నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉంటే టైం తెలియకుండా వృధా అవుతుందండి. కాబట్టి ఏంటంటే సో ఏది ఏమైనా ఎంటర్టైన్మెంట్ కూడా మనిషికి అవసరమే, కానీ ఎంతవరకు అవసరమే అంతవరకు చూసుకుని బయటకు వచ్చి మళ్ళీ so we have to focus on our studies. ఏంటంటే ముఖ్యంగా పోమోడోరో టెక్నిక్ వాడుకోవచ్చు. అంటే అరవై నిమిషాలు ఫోకస్డ్గా కూర్చొని చదువుకుంటే ఆ టైంలో no mobile, no nothing, no distraction, సైలెంట్లో పెట్టేసేయండి, నో నోట్ ఏం లాంటి లేకుండా. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బయటకు వచ్చి వాటర్ తీసుకోవడం కావచ్చు, మూమెంట్ చేయడం కావచ్చు, మళ్ళీ రొటీన్ లైఫ్లోకి వచ్చి మళ్ళీ వెళ్ళి కూర్చొని చదవటం. ఇలా వల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ ఫలితం వస్తుంది. ఫోకస్డ్గా ఉండటం వల్ల మైండ్లోకి బాగా వెళ్ళిపోతాయి. సో గుర్తుంటాయని చెప్పవచ్చు అండి. అదొకటి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు మాత్రం Meena Rasi వారికి బాగుంటుంది. ఏంటంటే రవిబుధులు కలిసి ఉన్నారు బుధాదిత్య యోగంలో ఆరవ స్థానం. ఆరంటే ఏంటి? శత్రువు, రుణ, రోగ బాధ. ఇక్కడ శత్రువులు అంటే కాంపిటీటర్స్ కాబట్టి సో స్టూడెంట్స్కి కాంపిటీషన్ ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా, అటెండ్ చేస్తూ ఉన్నా, రాస్తూ ఉన్నా వారికి మాత్రం బాగుంటుందని చెప్పాలండి. మరి ప్రేమలో చూస్తే ఇక్కడ ప్రేమకు కారకులు గ్రహము శుక్రుడు, పంచమ స్థానం. పంచమ స్థానాధిపతి చంద్రుడు వేగంగా కదులుతూ ఉంటాడు కాబట్టి ఆ రాశిని చూసే గ్రహం ఏమైనా ఉందంటే ప్రస్తుతానికి ఎలాంటి గ్రహము లేదు. కాకపోతే అందులో స్థితి పొంది శుక్రుడు రెండవ వారం వరకు. అంటే తృతీయ అష్టమాధిపతి అంటే ఏంటంటే ఒక తెలియని సీక్రెటివ్ లవ్ అఫైర్ కొంత మెయింటైన్ చేయడం కావచ్చు, లేక ప్రేమలో ఉన్నవారు ఏదైనా చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ కొంత రావటం అనేది కొంత గమనించవచ్చు అండి. అంటే మేజర్ ఆబ్స్టకిల్స్ లేవు. సో సౌమ్య రాశిలో సౌమ్య గ్రహం ఉంది కాబట్టి. కానీ సింగిల్గా ఉండేవారు కూడా కొంతమంది ప్రేమలో కూడా సడన్గా ఒక లవ్లో క్రష్లో పడడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా బీ ప్రాక్టికల్, బీ రియలిస్టిక్. మరి ఉద్యోగ పరంగా చూసుకుంటే దశమాధిపతి ఎవరయ్యా అంటే గురుడు. దశమ స్థానం అంటేనే రాజ్యభావం, స్టేటస్, వృత్తి. ఆధిపతి గురుడు నాలుగులో ఉండి తన స్వస్థానాన్ని చూస్తూ ఉన్నారు పదవ స్థానం. ఎప్పుడు కూడా గురు దృష్టి మంచిది. గురుడు ఉన్న రాశి కంటే కూడా తన వీక్షణతో చూసే రాశి బలపడుతుందని చెప్పాలండి. అదే శని అయితేనేమో శని ఉన్న రాశిని బాగు చేసుకుని దృష్టి చేత అంత ఫాస్ట్ రిజల్ట్ ఇవ్వదు. కానీ గురు యొక్క దృష్టి మంచిది కాబట్టి.